హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫస్ట్ విలేజ్ వ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో చూసారు కదా, యూపీ నుంచి చాలా సేఫ్గా తాడేపల్లిగూడెం అయితే వచ్చేసాం. తాడేపల్లిగూడెం నుంచి ఆటోలో పాలకొల్లు అయితే వెళ్తున్నాం అనమాట. మా ఊరు దగ్గరలోకి వచ్చేసామండి. సంక్రాంతికి అన్నీ రెడీ చేస్తున్నారనమాట. కోడిపందాలు జరుగుతాయి కదా మా ఊరు దగ్గరలో, ఆ స్టేజ్లు అవన్నీ కూడా కడుతున్నారు. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసామండి. అత్తయ్య గారి ఇంటికి వచ్చిన ఫస్ట్ డే ఎలా గడిచింది అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను. చాలా వరకు న్యాచురల్గానే ఉంచేసానండి, ఎడిటింగ్ లేకుండా.
అవునా?
బాగున్నాను, ఎలా ఉన్నారు?
చెప్పు ఇప్పుడు.
Welcome to Andhra.
సత్యక్క ఏమంటదమ్మా? మీ ఎక్స్ప్రెషన్స్ ముందే చెప్పేశాడే
ఏమంటది? ఏమన్నారు?
సత్యక్క. ఈసారి మామూలుగా ఉండదు అత్తయ్య అంటదంట వాళ్ళ నానమ్మ అంటే. బాగున్నారండి?
బాగున్నారా?
బాగున్నారా?
ఎంత బరువు ఉంది ఇది.
అందులో టూ లీటర్ వాటర్ బాటిల్ ఉంటుంది.
అమ్మా ఏ
వాటర్ బాటిల్ తాగలేదే, వేడి నీళ్ళు తెచ్చాము.
చూసారమ్మా సాగుతుంది
ఎవరు రాలేదా?
అమ్మా.
ఏంటి బెల్ కట్టేసింది?
నా అమ్మేదే,
నేను వస్తున్నాను, బెల్ కట్టేసిందండి.
నా అమ్మేదే, నా బంగారం ఇదే.
ఏం చేస్తున్నారు?
ఓయ్,
మాధురి రాలేదంటే?
ఇంకా రాదత్య.
ఏ
సాయంత్రం సాయంత్రం
లేట్ అయిందంటే ఇంకానా?
లేట్ అవ్వలేదు, మనం మనం వస్తాం కదా.
త్వరగానే వచ్చేసాం, కరెక్ట్ టైమే, కరెక్ట్ టైమే అండి.
అలానే అలానే ఆ పాట వచ్చేది ఇప్పుడు.
ఏమో ఏమో
ఏ పాట? చెత్త.
బాగానే ఉందిలేండి.
తీసుకో.
వెళ్ళాలి ఇప్పుడు భోజనం చేసి.
ఏంటది?
ఏ నీకు పకోడీ రెండు ఉంచింది సచ్చక్క, కొంచెం ఏంటి
అవునా?
రెండు
లాస్ట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి తింటారులే.
నీ పని చెప్తాను కదా, నీ పని చెప్తాను కదా.
పచ్చిమిరపకాయ బజ్జీలు తెచ్చావా?
నువ్వు ఫోను ఫోను మాట్లాడమంటే ఫోను మాట్లాడమంటే ఫోను ఫోను మాట్లాడమంటే
బజ్జీలు ఉన్నాయి ఇందులో. వాటర్ బాటిల్ ఒకసారి రెండు నేను పెడతానే.
చిన్నమ్మ ఎన్ని తిక్కుంటున్నారా?
సాహి సాహితల్లి ఇయ్యండి బట్టలు ఇప్పు, అది ఇప్పు.
అమ్మ ఇంకోటి ఏదమ్మా? ఇంకోటి ఏది?
కోళ్ళు
సాహితాలు కూడా అమ్మేస్తాను, మూడు వందలకి ఇవాళ వస్తాడమ్మా.
అమ్మేస్తారంట నానమ్మ. సాహి సాహిత్విక్ కోళ్ళు. స్వెటర్స్కి స్వాహి చెప్పాం. రెండు నెలల నుంచి స్వెటర్ లేకుండా, రెండు నెలల తర్వాత స్వెటర్ లేకుండా ఉన్నాం.
నీ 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 కొడుకు రాసి చూడు నీ స్వెటర్కి.
ఏం రాస్తాడు?
చూసుకో.
నూనె రాసేస్తాడు.
ఏం రాస్తాడు? నూనె
సూర్యుడు అన్నారా వచ్చిన వెంటనే?
అదే అదే అక్కడ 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 ఇక్కడ నీ చేతి మీద చేతి మీద ఇదిగో
ఎక్కడ?
అదిగో
కింద.
తల్లి
స్వెటర్ లేకుండా ఫ్రీగా ఉన్నాం.
నేనే నూరుకొని
ఇక్కడ చలి లేదు కదా తల్లి, చలి చలి అంటున్నారు వీళ్ళు. మా చలితో పోలిస్తే మీదొక చలా. సత్య
అదే అదే మార్నింగ్ చూపిస్తాను. మార్నింగ్
మార్నింగ్ టైంలో ఉంటుందా?
ఉందత్య అసలు లెగలేకపోతున్నాం. నేను అసలు లెగననుకో.
నీకు నీకు ముందే చలి అనుకో. మరేది చెప్పు, మళ్ళీ అడుగుతారే బాబు సత్య. శబరి లేదేంటండి అంటారు.
డబ్బులు కొట్టాను.
చింతలగట్టు గారు వెళ్ళిందండి.
కూతురు ఇంటికి వెళ్ళింది శబరి, ఇప్పుడు వచ్చేస్తుంది.
ఆ కూతురు ఇంటికి వెళ్ళింది.
ఇప్పుడు మనవ మునుమనవలు వచ్చారు.
అది ఏంటిది జెట్ స్పీడ్లో వచ్చేస్తుంది ఇప్పుడు.
జెట్ స్పీడ్లో ఇప్పుడు నన్ను తీసుకెళ్తారా లేదా అని అక్కడ వాళ్ళ మీద దెబ్బలు పోట్లాడి మరీ వచ్చేద్ది. కాదే ఈ పాటికి వచ్చేయాలి నాకు తెలిసి.
అవును వచ్చేయండి మరి.
వేడి నీళ్ళు నీకోసం కాసి తెచ్చాను.
అన్నయ్యకి ఏ బిజీగా ఉన్నాడో అందుకు తీసుకురాలేదు.
అవునవును.
సరే ఉండదు కదని చెప్పేసి కాసేసింది, పోసేసాను మరగట్టేసి.
వేడి నీళ్ళు తెచ్చానత్తమ్మా, ఒక గుట్టకు కూడా తాగలేదు వీళ్ళు.
నేను తాగాను కదా
అవి మోపదండగా మోసైనది.
ఎక్కడికి వెళ్ళినప్పుడు చూడు, ఎక్కడికి వెళ్ళినప్పుడు విజయవాడ వెళ్ళినప్పుడు
విజయవాడ వెళ్ళినప్పుడు.
సాయిబాబా తిట్టారు కదా.
పండుబాబు స్నానం చేసేయండి.
స్నానం చేసాము.
అర్థమైంది చూస్తాను.
రేపు నుంచి కాశీపూలు చెప్తానండి, వేడిగా ఉంటాయి.
వచ్చి తాగచ్చు.
మా శబరి లేకపోతే ఇల్లు ఏమీ లేనట్టుంది ఇంట్లో.
కాలుతాయేమో.
బాగా వేడిగా ఉంటాయి, గ్లాసులో వేసుకుని తాగాలి.
మంచి ఫ్లాస్క్ అయితే అది.
వెయ్యి రూపాయలు
ఇంకేంటి సత్య, ఇంకేంటి విశేషాలు?
చెప్పాలత్తయ్య.
స్కూల్ హాలిడేసా?
హాలిడేస్ మళ్ళీ మండే హాలిడేస్ ఎయిట్
ఎన్ని రోజులు హాలిడేస్? వన్ వీకా? ఎయిట్ డేస్, అదే వన్ వీక్.
మళ్ళీ రోజు అనుకున్నాను సేపు ఉండవు అత్తయ్య, అయిపోతే చూడే.
నా అవును, వన్ వీక్ ఇలా అయిపోద్ది. పండగ పండగ అనుకుంటామే, ఆ త్రీ డేస్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి.
సత్యక కలర్ పేపర్స్ ఉన్నాయా?
తెచ్చుకుందామా?
ఆ, ఇది ఈ సన్ఫ్లవర్ చేద్దాం.
సరే.
ఏం కూర సత్య?
కూరలత్య నేను
ఈరోజు మండే కదా, నాన్ వెజ్ తినం.
నేను వండిన గుత్తొంకాయ.
నువ్వు వండావా?
నేనే.
అమ్మో, సత్య వండిన గుత్తి వంకాయ కూర.
నేను చేసిన పప్పుచారు నేనత్తయ్య.
నువ్వు నేను నిజం చెప్పవే అత్తమ్మా, ఎవరు చేశారు సాంబార్ గుత్తి వంకాయ?
పొద్దున్న ఐ ఐదున్నరకు లెగిసి పొయ్యి మీద కాసాను అత్తయ్య.
సత్యానా? అయ్య బాబోయ్,
కట్లు పొయ్యి మీద.
అదిగో ఇంత దారుణమైన అబద్ధాలు మేము వినలేం. అత్తమ్మా మీరే కదా వండారు?
ఇంకోటి అత్తయ్య వాటర్ కూడా నేనే కాచా.
అయ్య బాబు, వాటర్ కూడా సత్యమే కాసిందంట.
నేనే కాచా. ఎంత ప్యూర్గా ఉన్నాయో అసలు. పెట్టేనా?
పెట్టి ఫస్ట్ పిల్లలకి పెట్టు.
కంచాలు కట్టుకుంటాను.
చిన్నలేమా
హైదరాబాద్లోనే కాసుకుంటాను.
ఈ కాసిరేక్ పళ్ళు ఎక్కడ నాగ్పూర్లో తీసుకున్నాం. రాత్రి నాగ్పూర్ నైన్ నైన్ థర్టీకి వస్తాయి. అక్కడ ఫేమస్ అంటే ఇవి పండుతాయంట, అందరూ తీసుకున్నారు.
బాగున్నాయి.
ఇవి కూడా అక్కడే తీసుకున్నాం కమలాలు. ఈ ఇయర్ కమలా పళ్ళు ఎక్కువ రాలేదు కదా కదా మాకు అక్కడ కూడా నాటివి రాలేదు, ఇటువంటివి ఇటువంటివి దొరుకుతున్నాయి.
కమలాలో అవి రాలా, ఇలాంటివి వచ్చి నాటివి రాలా.
వింటర్లో బాగా దొరికేవి కమలాలు.
ఇదిగోమ్మా ఇంకో కంచం.
ఫస్ట్ కూర పెట్టుకోవాలి సత్య.
నిజమే అత్తయ్య, నేను ట్రై చేస్తున్నాను ఈ మధ్యలో చూసి చూసి.
ఫస్ట్ కూర వడ్డించు అందులో.
ఇంకా కంచాలు తీనమ్మా, ఇంకా కంచాలు తీనా?
ఎంత కొంచెం కూర వండించుకున్న తర్వాత రైస్ పెట్టాలంట.
అప్పుడు రైస్ పెట్టుకోవాలి.
చిన్న కంచాలే పెడతాను పిల్లలకే. చేసి
శబరి రూమ్ ఖాళీగా ఉంది. శబరి లేకపోతే ఏమీ లేనట్టు
తలుపు అమ్మా, తలుపేసి.
చాలా. సత్య, శబరి లేకపోతే ఎంత సైలెంట్గా ఏం లేనట్టుంది.
ఆ, అవును నేనంటుంది.
ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు
ఇలాగే ఉంటుంది రోజుని.
మా శబరి రూమ్ ఖాళీగా ఉంది.
ఆ బుద్ధులు గొడవ వండుతూ వండుతుంది కదా.
అయోధ్య రాముడిని పెట్టుకుంది ఇక్కడ, పూజిస్తుంది.
మాకు ఇవ్వలేదు,
శబరి లేక పాపం ఈ పువ్వులు కూడా ఈరోజు పువ్వులు పెట్టుకోలేదు.
మాకు ఇవ్వలేదు.
ఎప్పుడు వెళ్ళిందే ఎక్కడికి? పిన్ని వాళ్ళ ఇంటికి
మొన్న అత్తయ్య, నిన్నేనా? అవునా?
నిన్న వెళ్ళింది అత్తమ్మ, మొన్న వెళ్ళిందా?
నిన్నే నిన్నే నిన్న కాదు మొన్న.
నిన్న.
ఆ, నిన్న మేము అయ్యే వండాం కదా మొన్న.
మొన్న వెళ్ళిందా? తెలుసా మేము వస్తున్నామని?
చెప్తాను.
తెలియలేదు, ఆ, వెళ్ళినప్పుడు తెలీదు.
వెళ్ళినప్పుడు తెలియలేదు మేము వస్తున్నామని కన్ఫామ్గా.
ఆహా, అంటే కన్ఫర్మ్ అవ్వలే కదా.
ఎప్పుడు వస్తారమ్మా? ఆ వెళ్ళేటప్పుడు కూడా అడిగింది, ఎప్పుడు వస్తారమ్మా ఎప్పుడు వస్తారమ్మా అంది. వస్తారు మరి, నాకు తెలదు టికెట్లు తీసుకుంటున్నారంట అని అన్నాను. వాళ్ళిద్దరికి దీంట్లో పెట్టు.
మేము వస్తామని కన్ఫామ్గా తెలిస్తే వెళ్దాం.
వెళ్దాం. అత్తయ్య వచ్చారు. లేదు సెలవు ఇంకా. ఆ, ఇందాక వచ్చారు. ఇదిగో ఇప్పుడే కన్ఫర్మ్. ఆ, సెలవులే.
వా ఓకే.
నేను వెళ్ళిపోతాను. ఎవరైనా కొట్టుకుంటే నేను వెళ్ళిపోతాను.
మా పిన్ని ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళ చెల్లి.
కొట్టుకొని ఒకసారి హాయ్.
మీరేం కనబడట్లేదు.
మీ సబ్స్క్రైబ్.
ఇంట్లో ఏ కూరగాయలు లేవు కానీ ఆనపకాయలు పుష్కలంగా ఉన్నాయా సత్య?
<laughs> ఆ, అత్తయ్య
ఆనపకాయలు చిక్కుడుకాయలు ఉన్నాయా? రౌండ్ ఆనపకాయలు.
బాగుంటాయి ఇవి, కానీ మనమే తినం.
ఇది ఏంటి జామ చెట్టు పైకి ఎక్కేసింది ఈ ఆనపపాదు.
ఉమ్,
మొత్తం ఇదంతా నీడొచ్చేసింది. మా పిల్లలు కోడి కోళ్ళు చూపిస్తాను రండి. సాహితీ సాత్విక్ కోళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసారు కదా, ఇప్పుడు కొంచెం పెద్ద అయింది. ఇది ఇన్స్టాగ్రామ్లో షార్ట్ పెట్టాను కదా సత్య, ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయింది ఈ షార్ట్
ఉమ్. ఆ, ఆ. ఆహా, కోళ్ళుదా?
రీల్.
ఉహుం.
మేము కూడా నాలుగు కోళ్ళని పెంచామండి, అవి కూడా సేమ్ ఇలాగే ఉన్నాయని కొంతమంది పిక్స్ కూడా పంపారు.
ఆహా.
కొంతమంది ఏమో అది ఎయిత్ వండరు, పది రూపాయల కోళ్ళు అంత అయిందంటే అది ఎయిత్ వండరు అంటున్నారు తెలియని వాళ్ళు.
ఆ, ఆ. <laughs> ఉమ్.
అమ్మ డాడీ పోయారా?
కానీ చాలా జాగ్రత్తగా చూసుకున్నారులే అత్తయ్య, లేకపోతే ఉండవు.
ఏ పోయారా కాదు వెళ్ళారా? అమ్మ డాడీ వెళ్ళారా అమ్మా?
వెళ్ళారు. మా అత్తయ్య గారు పిల్లల కోసం భోగి పిడకలు బండకు మిక్చర్.
చూపించు.
రెడీ.
ఫోటో తీసి వచ్చి వెనకాల కొంచెం వెనక్కి వెళ్ళి ఫుల్ ఫోటో వస్తుందా?
హ్మ్.
గోపెడక దండలు.
లేదత్తయ్య. ఈసారి ఆ!
ఇది మొత్తం మా అత్తయ్య గారేనా వేయడం, గుచ్చడం, తీయడం అన్నీ మా అత్తయ్య గారే.
అమ్మమ్మే మొత్తం. తీయడం. ఆ! అన్నీ.
క్రెడిట్ గోస్ టు అత్తయ్య గారు.
ఆ!
సత్యాలది లేదు.
లేదు. <laughs>
సత్య టీచర్ అయిపోయి బిజీ అయిపోయింది, ఏ పని చేయట్లే.
బిజీ అయిపోయాను.
మూడు ఒకటేమో సాహి సాహికి, సాత్విక్కి, నందినిక.
ఆ! ఆ! అంతే. మూడు.
మన
మనకేమో విడిగా. మనకి దాంట్లో వద్దులే అన్నారు. <chuckles>
క్యారేజ్ బాక్స్ పెడతాను.
దండ పట్టుకెళ్తే నవ్వుతారు మనం.
నేను నేను మమ్మీని
చెరగళ్ళు
నేను అది కదా పెద్దది.
మా పెరటి చెరకు గడలు
మీకు కావాల్సిన సామాన్లు తీసుకోండి, మాకు కావాల్సిన
హ్మ్.
ఇప్పుడు బాగా అయ్యాయి కదా కొంచెం,
సామాన్లు మేము తీసుకుంటాం.
ఆ!
మొన్నటి మీద బాగా అయింది.
ఏంటంటే ప్లీజ్
పక్కన ఇంకా చిన్న చిన్నవి వస్తున్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు రెండు చెరుకు గడలు తీస్తాం కదా, తిన్నాం కదా.
కాదురా.
ఈసారి నాలుగు ఉన్నాయి.
ఆడించేది.
చెరుకు మిల్లు ఆడేయడమే ఇంకా.
మిల్లాడేయడమే. <chuckles> తినడం, ఆడేయడం.
చిక్కుడు పాద అది,
ఆ! చిక్కుడుకాయ అత్తయ్య.
చిక్కుడు పాదు, చిక్కుడుకాయలు లేనట్టుంది.
ఆ!
ఉన్నాయి
కొద్దిగా ఉన్నాయి.
ఈరోజు మీకు
ముసలమ్మకే.
చిక్కుడుకాయలు ఉన్నాయి కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి.
హ్మ్. ముసలమ్మకైతే కరెక్ట్‌గా సరిపోతాయి.
మా శబరి కూరలు.
ఆ!
నేనే కదా అమ్మనే.
ఈ తోటకూర తోటకూర కాళ్ళు లేవు,
సరే, నువ్వు నువ్వు అమ్మలా ఉండు, తర్వాత నువ్వు అమ్మలా ఉండు.
ములక్కాడలు కూడా లేవు.
అక్కడక్కడ ఉన్నాయి.
ఇది ములక్కాయల సీజన్ కాదంట అత్తయ్య. ఎక్కడ చూసినా ములక్కాడలు ఆ!
బయట కూడా దొరకట్లేదంట కదా.
లేవు.
ఇక్కడ ఆల్రెడీ
పిల్లలందరూ ఆటలు మొదలు పెట్టారు అక్కడ.
అమ్మా కప్పు తీసుకోండి మరి. అమ్మా
ఇది కావాలి, చపాతి కావాలి, ఇది కావాలి.
నేను ఇవన్నీ తీసేసుకున్నాను.
ఆ! ఇంకేది కావాలి?
ఇదిగో చిక్కుడుకాయ కూర వండి, ఇదిగో చిక్కుడుకాయ.
<laughs>
చిక్కుడుకాయ నాకు మరి.
ఇంకో ఒక ఆనపకాయ కోసం వండేయండి, ఆనపకాయలు ఎక్కువ ఉన్నాయి.
అంతే. <chuckles> కోసేసినా కోసేత్తది ఇది.
ఇదిగో ఇది ఉంది కదా నాకు.
ఇదే చిన్నది,
ఆ! తను?
మమ్మీ.
అది మమ్మీయా నీకు?
సాత్విక్గా నా కొడుకు.
ఆహా.
కొడుకా? సరిపోయింది.
అమ్మా కొంచెం కొంచెం బియ్యంలో అన్నం తీసుకమ్మా, బియ్యం కొంచెం.
భీమా కొన్ని నా అమ్మమ్మ నానమ్మని ఏమన్నా కొన్ని వేయి.
మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయిందండి. కరెక్ట్ టైంకే వచ్చిందనమాట ట్రైన్. సో తొందరగానే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్నానాలు చేసేసి భోజనాలు కూడా చేసేసాం. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంకా పిల్లలతో ఫుల్గా ఆడుకుంటున్నారనమాట హ్యాపీగా. ఇంక ఇక్కడ నేను, సత్య, అర్జున్ ముగ్గురు షాపింగ్కి వెళ్తున్నాము. చెప్పాను కదండి పిల్లలకి సంక్రాంతికి బట్టలు ఏం తీసుకోలేదు అని. సత్య కూడా ఇంకా బట్టలు తీసుకోలేదంటండి. మేము వస్తాము, మేము వచ్చిన తర్వాత షాపింగ్కి వెళ్దాము అని వెయిట్ చేస్తుందంట. ఇంకా ముగ్గురం కలిసి పాలకొల్లు షాపింగ్కి అయితే వచ్చాము.
పాలకొల్లు బట్టల షాపులన్నీ కళకళలాడిపోతున్నాయి అనమాట. ఇంక ఇప్పుడు లాస్ట్ మినిట్లో షాపింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. మేము వెళ్ళినప్పుడు అంత జనం లేరు, కానీ ఇంక ఈవినింగ్ అవుతున్న కొద్దీ క్రౌడ్ ఎక్కువైంది. అండ్ బట్టల షాపింగ్ అంటే నాకైతే చాలా తొందరగానే అయిపోతుందండి. బట్టల షాపింగ్ అనే కాదు, నేను షాపింగ్కి ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా ఫటాఫటా అని సెలెక్ట్ చేసేసి వచ్చేస్తానన్నమాట. గంటలు గంటలు అయితే అవ్వదు. ఈసారి ఏంటంటే షాపులన్నీ కూడా అట్లా చూస్తూ వెళ్తున్నాం అనమాట. ఎక్కడైతే కలెక్షన్ బాగుందో ఆ షాప్లోకి వెళ్దాము అన్నట్టు అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది గోపురం రోడ్డు బ్యాక్ సైడ్ రోడ్ అనమాట. అక్కడ అంతా కూడా హోల్సేల్ బట్టల షాపులు ఉంటాయండి. ఆ బ్యాక్ సైడ్ నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళి కన కలెక్షన్ ఎక్కడైతే బాగుందో అక్కడ ఆ షాప్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకొక షాప్లోనే బట్టలన్నీ కూడా తీసేసుకున్నాము.
అత్తయ్య గారుగా
మన శబరి అమ్మమ్మకి, అత్తమ్మకి, పిల్లలిద్దరికి, సో అందరికీ బట్టలు ఈ షాప్లోనే తీసుకున్నాము.
ఎవరికన్నా ఇవి చూపిస్తున్నారా?
సత్య కూడా ఇందులోనే రెండు లా లాంగ్ ఫ్రాక్స్, వాళ్ళ అమ్మకి శారీ అన్నీ కూడా తీసుకుందనమాట. మా పెద్దొదిన మంచిగా సెలక్షన్ చేస్తుంది అనమాట. బేరాలు కూడా మంచిగా ఆడుతుంది. నేను ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా పెద్దొదిన్ని రమ్మని అడుగుతాను. ఇంకా ఈసారి ఏంటంటే మా షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత వచ్చిందనమాట వదిన. మా షాపింగ్ అయిపోయింది, బిల్ కూడా వేయించేసుకున్నాము.
హర్షమది హర్షమేడి
పడబట్టండి, బాగుంటుంది మాల్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు మరి. హాయ్
చెప్పండి చెప్పండి సార్.
నందక్కేది? మా అమ్మ ఏది? మా అమ్మ నానమ్మ ఏది?
ఏంటి చూసి ఫ్లెక్సీలు అడిగితే పారిపోం.
నానమ్మ ఇంటి దగ్గర ఉంది. రానా ఇంటికి?
ఫ్లెక్సీలు అడిగి ఏంటండి బ్లౌజ్ వర్క్ లేని వస్తాయండి కాలితే, ఇందులో బ్లౌజ్ వర్క్ రాదు.
వదనమ్మా హాయ్ చెప్పు.
లేని రేట్ అంటే మనం చెప్పలేము, అంత బేరం అడిగితే కష్టం అండి. అది అంత ఉండదండి.
ముద్దు
ఇది చూడమ్మ ఒకసారి ఇలాగా. పద్దెనిమిది వందలు వేస్తారండి.
డాడీ ఏం చేస్తున్నాడమ్మా?
లేకపోతే పోనీ మీడియం రేట్ ఇచ్చామంటారా? మీడియం రేట్ ఇమ్మంటారా కొంచెం
షాప్కి వెళ్ళారా?
చూసుకొని మరి చూసుకొని కరెక్ట్గా అడిగితే మరి ఐటమ్ మంచిది, మీరు సరిగ్గా చెప్పండి.
నందక్కేమో ట్యూషన్కి వెళ్ళింది.
ఇంకా నా బుజ్జి మేనల్లుడితో కొంతసేపు కబుర్లు చెప్పి పాలకొల్లు నుంచి ఇంటికైతే వచ్చేసామండి. మేము వచ్చేసరికి శబరి అమ్మమ్మ వచ్చేసింది. వెయిట్ చేస్తుందంటండి మేము ఎప్పుడెప్పుడు వస్తామా అని. మేము వెళ్ళిన వెనకాలే వచ్చిందంట. ఇంక మేము ఎప్పుడు వస్తామా అని వెయిట్ చేస్తుందనమాట. ఇంకా రాగానే పట్టేసుకుని, ఎప్పుడు వచ్చారమ్మా, మీరు వచ్చే టైంకి నేను లేను, మార్నింగ్ నుంచి తీసుకురమ్మంటున్నాను అన్నయ్య వాళ్ళని, వాళ్ళకి ఖాళీ లేదు అంటుందనమాట. మేము వస్తున్నామని తెలిస్తే అసలు వెళ్ళదండి. మేము వస్తున్నామని అంత గ్యారంటీగా తెలియదు అనమాట అమ్మమ్మకి. ఎందుకంటే మేము ఒకరోజు ముందు బుక్ చేసుకుని వచ్చాము కదా, ఎప్పుడు వస్తున్నాము అనేది క్లారిటీగా తెలియదు. అందుకని ఊరు వెళ్ళింది. మేము వస్తున్నాము అని తెలిస్తే మాత్రం ఎక్కడికి వెళ్ళదు.
ఇంకా మనవడు ఎప్పుడెప్పుడు వస్తాడా, ఈ పిండి వంటలన్నీ ప్లేట్లో పెట్టి మనవడికి ఎప్పుడెప్పుడు తినిపించేద్దామా అని చూస్తుందంటండి. మేము ఎప్పుడు వస్తామా అని ప్లేట్లో పెట్టి రెడీగా ఉంచిందనమాట. ఇంకా అర్జున్కి దగ్గరుండి అవన్నీ తినిపిస్తుంది. అవన్నీ పెట్టినవన్నీ తినేయాలన్నమాట అమ్మమ్మకి, అప్పుడు సాటిస్ఫై అవుతుంది. ఎంతైనా ఇంట్లో ఈ విధంగా ప్రేమ చూపించే పెద్దవాళ్ళు ఉండాలండి. శబరిమమ్మ మేము వచ్చేసరికి ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా బోసిపోయినట్టు, ఇంట్లో ఏమి లేనట్టు ఉందండి. ఇప్పుడు అమ్మమ్మ వచ్చింది కదా, ఇంటికి ఒక కళ వచ్చిందనమాట.
మాదిరి వన్ ఇయర్ తర్వాత మాదిరి కనబడుతుంది వీడియోస్లో.
వన్ ఇయర్ అయిపోయింది అత్తయ్య.
అఖిల ఫంక్షన్లో కనిపించాం, వన్ ఇయర్ అవ్వలేదేమో.
ఆ, అఖిల ఫంక్షన్.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఏం చూడబోయ్.
మా పిల్లల డ్రెస్లే.
ఈ బట్ట పర్లేదు నిజంగా నేను మానేస్తాడు.
అమ్మ అమ్మ అమ్మ.
నందిని హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్, నేను గుర్తున్నానా అని అడుగు.
తల్లి
గుర్తున్నా.
గుర్తున్నావా?
దాని
ఓకే,
ఆ?
దాని పిల్లి దాని పిల్లి
వైట్ ప్యాంటా?
ఏం తెచ్చావు నందినికి?
ఇగో సత్యబాబాయ్ కానీ ఇచ్చాడు కొట్లో, అందులో ఉంటాయి కోసం కదా.
ఆహా, నందిని
ఇది గ్రీనా బ్లాక్ అనుకున్నాను.
నందిని
నాకు ఫోన్ పెట్టాలి.
నందిని
నా గురించి కదా?
నీ గురించి కూడా చూసా, ఫోన్ గురించి కూడా చూసా.
నందిని, ఇదిగో తాతమ్మ ఏంటో ఇస్తుందే నీకు.
అవునా?
బాబాయ్, మా సత్య అక్క కూతురు.
ఏ కాలేజీకి వచ్చేస్తున్నా వెనకాల.
అమ్మ చాలు చాలు.
ఇదిగో ముసలమ్మ ఏంటో ఇస్తుందే నీకు తాతమ్మ.
ఏమిస్తుంది?
ఏమిస్తున్నా?
ఏమిస్తుంది చూడు.
చెప్తున్నాను. అయ్యో
నేను కొత్త గాజులు కొనేసుకున్నా.
అబ్బో,
బాబోయ్, డ్రెస్ కొనుక్కున్నావు మరి సంక్రాంతికి?
చైను.
చైను డ్రెస్ అంట.
నందిని సంక్రాంతికి డ్రెస్ కొనుక్కున్నావా? ఏం డ్రెస్సు? లెహంగానా? కాదా? లాంగ్ ఫ్రాకా?
పజమా?
వేసుకునేసింది డ్రెస్.
పజమా కాదు, షరారా.
షరారా? బా వేస్ట్ సత్య, నువ్వు వేస్ట్.
షరారా?
సత్య కొనుక్కుందాం అనుకుంది, కొనుక్కోలేదు.
వావ్. నేను కూడా కొనుక్కుందాం అనుకున్నాను.
మా డాడీకి షర్ట్ కొనడానికి ఎన్ని షాపులు తిరిగామో.
అవునా? కొనలేదు మరి. అయ్యో
అందుకే మీ పిన్ని కొన్నది.
తెలుసు.
తెలుసా?
తెలుసా?
నందిని రాకోవచ్చు. పడి పడి
నా వీడియోస్ చూడట్లేదు అన్నావు కదా నువ్వు.
నీ గురించి బెంగెట్టుకున్నానే బాబా, ఎప్పుడు వస్తావని.
అమ్మ లెహంగా చూపించు నీ
ఇగో ఇగో ఇగో
మా శబరి నాలుగో తరం.
సబ్స్క్రైబ్.
నాగత్తయ్య నువ్వు డ్రెస్సింగ్ మ్యాచింగ్ చేశారండి.
ఇచ్చింది.
వెళ్ళండి వెళ్ళండి.
కొత్తలో పెట్టమను.
నాగత్త నువ్వు మ్యాచింగ్ చేశారే
అమ్మా.
గట్టిగా తలకే.
ఏ ఒక్కదాని వచ్చావా? మీ ఆయన గారు వచ్చారా?
ఒక్కదాన్నే.
ఆహా.
ఇదిగో అమ్మ ఇక్కడ ఉందా?
సన్నగా అయిపోయినా.
మాధురి కూడా టీచర్గా వర్క్ చేస్తుంది.
మాది సిక్కేవే, ఇద్దరు సిక్కారు,
ఇద్దరు టీచర్స్ అయ్యారు.
చిక్కు.
మీ ఇద్దరు సిక్కారు.
అరే పిల్లలు అక్కడ ఏ ఏ
ఏ ఏ ఏ అంటున్నావో పిల్లల్ని
నేను కంటి చూపు
కొడుతున్నావా మాధురి పిల్లల్ని?
కాదు, నీ మనిషి హైట్లోనా
నీ నీకు అసలు ఎవరైనా భయపడుతున్నారా?
కొడితేనే కాసేపు అదైనా ఐదు నిమిషాలే, తర్వాత మళ్ళీ మామూలే.
సత్యా, నీకు అసలు ఎవరన్నా భయపడుతున్నారా అసలు నీకు?
నేను ఆడతో పాటు నేనే చేసేస్తాను అత్తయ్య.
అల్లరా? సరిపోయింది.
మాకు అలాగ ఉండదు.
కాదు, దాని కూతురు దాని క్లాస్ అంట.
పిల్లలు తెస్తే
ఇంకేం భయపడుతుంది అది?
అదే ఉంది అది.
నరసింహ అంత ఆస్తి ఒక్క పిల్లడు
అంటది నువ్వు అక్కడ అలా ఎందుకు రాసు వచ్చేది, అలా రాయకూడదు అమ్మ, ఇలా రాయాలని చెప్పేది.
కానీ ఏలూరు దగ్గర నరసింహ బామ్మది కొడుకే.
పిల్లలందరూ ఇంకేమనుకుంటారు, అనుకుంటారు.
అది చెట్టు కూడా వచ్చారా చూడాలని పండేడు పండేడు అంటే నరసింహ
అయితే నీ పరువు తీసేస్తున్నారు మరి నీ కూతురు.
అయ్య బాబాయ్, మావయ్య హైట్.
వెళ్ళిపోయాడా?
ఏం డబ్బులు సంపాదించావా?
ఇద్దరు మేన కోడళ్ళు, మా ఆయన గారు మేనకోడళ్ళు. ఈ పక్కకు ఒకరు రండి.
ఇలాగా
అర్జున్ అక్క కూతుర్లు ఇద్దరు,
నేనే హైట్.
ముగ్గురు ఒకలా ఉంటారు ఫేస్లు కూడా.
నేను హైట్.
నేను ఎదుర్కొనడం వల్ల నేను హైట్గా అంటున్నానా?
అబ్బా,
అమ్మా షోల్డర్
భుజాలు తెలిసిపోతాయి కదమ్మా తల్లి.
భుజాలు తెలిసిపోతాయి.
మరి
తాడి వన్ టూ త్రీ నీది వస్తుంది ఇప్పుడు.
తాడి వన్, తాడి టూ, తాడి త్రీ. నేను వీళ్ళందరి మధ్యలో నేను ఏ నేనే బాగున్నాను.
నిజమే అత్తయ్య, షార్ట్ అండ్ స్వీట్. అయినా అత్తయ్య షార్ట్ గా మంచి హైట్ నువ్వు.
అదే డ్రెస్సులు కూడా మంచి దొరుకుతున్నాయి కదా.
ఇవాళ అక్క నిజంగా నా హైట్ కి డ్రెస్సులే దొరకలేదు అత్తయ్య.
ఇక్కడ కలర్ఫుల్ కానేస్తాం మనం.
ఏంటమ్మా ఏంటమ్మా ఏంటమ్మా?
ఏం కాదులే, ఏం కాదమ్మా
అత్తయ్య కన్నా కలర్ కానేస్తున్నాం మనం అంట.
తాంబూలాలుగా ఓయ్
ఏం కాదు, ఏ మాదిరి
కదా కదంటే.
దీంతో
అవును
నేను కలర్గా అంటున్నానంటే
అలా దీని తాంబూలాలకి పెట్టేసాం
కలర్ అంటే అందరూ కనబడతలేదు.
కాదు, నువ్వు కొంచెం డిమ్గా ఉన్నావు.
వస్తుంది.
అదిగో మామ ఎంత మాట అందో.
నల్లగా ఉన్నాను. ఏంటి అమ్మమ్మ ఏంటి?
మరి ఆ పెట్టేసి పీట మీద నుంచోబెట్టాం.
అవ్వ.
మరి అవును, బాగా పుట్టుకుంది.
అవును ఆ పీట
మరి మరి ఎందుకు చేసా? చేసుకోక పడుకోని అమ్మాయిని చేసుకోమన్నా పోయివా?
అలాగని అలా చేస్తే మీరేమో ఇలా చేశారు, నేను పుట్టుకున్నానని కదా.
అయ్యో చూడాలి.
అలా దెబ్బలాడింది.
రోహిణియా
నాకు పేటేసారేంటి?
వేసాం, నుంచోబెట్టాం.
వేయలేదా?
దాని గుర్తుంది
ఫోటోలు తీసేటప్పుడు
ఆహా,
కాదు,
సమానం కలిగి
తాంబూలాలప్పుడు
దగ్గరుండి చేసింది అది అంటే
తాంబూలాలకా
పీట కూడా మామ ఇచ్చినట్టు.
అందుకే తాంబూలాలకి అదే పట్టుకోనా వెనక్కి తిప్పనా?
అత్తయ్య నవ్వలేదు, అదే నవ్వలేదు అనుకున్నాను పేట వేసినందుకు. శబరి మామతో
శబరి నానమ్మతో ఒక ఫోటో అంటే
ఓ ఫోటో తిన్నొక్కవే, మధ్య పక్కన ఫోటో ఉంటుంది చూడు. ఇప్పుడు ఇల్లు కలకలాడిపోతుందా?
బాగా
ఇప్పుడు శవరు కూడా వెలిగిపోతా.
దిక్కు దిక్కు ఉంటుంది. అన్ని పెద్ద పాప నేను నేర్చు మనం బాగాలేదు నాకు ఇక్కడ పడుకుంటుంది.
వెళ్ళిపోయింది అమ్మమ్మ.
వెళ్ళిపోయింది ఇప్పుడు.
ఆ ఇల్లు అలా వదిలేయకూడదని వెళ్ళిపోతుందంట. రెండు రోజులు అక్కడ అంటే నాలుగు రోజులు పడుకుంటుందంట అది.
ఆ బాబు అయినప్పటి నుంచి పడుకుంటుంది.
ఇందాక వచ్చాం కదా, నువ్వు లేవు, ఏమి లేనట్టుంది ఇక్కడ.
గలగలగల మరి అదే సైలెంట్గా ఉంది.
ఆ సైలెంట్ గా ఉంది.
దోమ గట్టిగా వస్తుందంట.
హలో,
ఆ
మాట మనుషులు మాట గట్టిగా వినపడుతుందంట బయటికి అంటున్నారు.
చెప్పరా.
ఏం లేనట్టుంది. గత్తలు తీసాను వచ్చి.
ఈ తలలో వస్తుంది.
ఉమ్.
తేడా వచ్చిందమ్మా.
సత్య త్వరగా పెళ్ళంటే చేసేసుకో, సేపటి చూస్తుందంట. సరే అత్తయ్య.
అదే మరి.
కూతురు చీర కొన్నది వదిన, చిన్న కూతురు చీర కొన్నదే.
నాన్నకి రెండు జతలు కొన్నాను, మేము ఏం మాట్లాడుకుంటున్నారు లోపలికి.
మీ నాన్నగారు మీ మీ నాన్నగారు
ఎలా రండి మీరు,
వదినా వదినా ఆ చీర నువ్వు దాని పెళ్లి దాకా తీయవు కదా,
స్టూల్ అయ్యి స్టూల్ అయ్యి
మీరు
దాని పెళ్ళికి కడతావు కదా, దాచేస్తుంది కొత్త
పెళ్ళికే
మీరు రెండు జతలు కొన్నా మరి అలాగే వెళ్ళిపోతారండి, నుంచోండి.
చీరలన్నీ.
బాగుంది
అన్నయ్య నీకు కొన్నదా సత్య?
ఆ, రెండు జత రెండు జతలు కొన్నాను.
రెండు కొంది.
ఆ.
అమ్మ అంచు లేదా? అంచు ఉందా?
నా నే నీకు కొన్నదా?
ఇదమ్మా నాకు కొనలేదు అత్తయ్య,
ఏ మర్చిపోయాను, నీకు కొన్నదా?
నీకు కొనలేదు, నీకు
నాకు కొనలేదు.
వేస్ట్, నీకు కొందు.
తర్వాత, నీకు నెక్స్ట్
దానికి ఎందుకు కొంటామే? అదన్నా కొందా?
చాలా బాగుంది.
సిండ్రిలా స్టూల్ అయ్యమ్మా, స్టూల్ అయ్యి కుర్చీ
కొంచెం చూద్దాం, నాకు సరిపోదు మళ్ళీ మీకు.
షాపింగ్ చేస్తానికి వెళ్ళారమ్మా.
కుర్చీ. ఏమాయ్
ఇందా బ్లౌజ్
వదినా నేనే సెలెక్ట్ చేశాను
మధ్యాహ్నం వెళ్ళామా? మధ్యాహ్నం వెళ్ళాం కదా, షాపింగ్ చేసేసాము.
చాలా బాగుంది.
ఆరింటికి రమ్మన్నాడు కదా, ఆరింటికల్లా తీసుకెళ్ళి
ఈ డ్రెస్, ఇది నేను తీసుకున్నాను.
ఇంకేమన్నారా?
నాకు
సత్య తీసుకున్న కొత్త డ్రెస్,
కాదు తల్లి, పెళ్లి తిప్పొద్దు, అలాగ ఉంచు.
ఉమ్.
ఇది భోగిక సంక్రాంతికా?
పెళ్లి చెప్పొద్దు నువ్వు,
పీకాక్ డ్రెస్
సంక్రాంతి
దా దాని లుక్ పోద్ది.
అది భోగిక.
అది ఇప్పుడు ఎత్త ఎత్తనో లేకపోతే తర్వాత.
ఇప్పుడు సేమ్ నా డ్రెస్ ఉంది కదా,
బాగుంది సత్య, ఈ డ్రెస్ బాగుంది.
ఆ, ఆ?
నా డ్రెస్ సేమ్ ఇలాగే ఉంది.
సేమా?
అమ్మ ఇదో డ్రెస్సా?
నమ్మిలేనా?
ఇది అత్తది.
ఇది నేను తీసుకున్నాను.
అదంతా
ఇంకో డ్రెస్ అదిగో తీసుకో అమ్మ. నీ చీర రెండు వేలు అంట అమ్మా, టూ థౌజండ్ అమ్మా, టూ థౌజండ్ రూపీస్.
రెండు వేలు
Mom
ఏ అది కొన్నది అది నా గిఫ్ట్ నీకు,
పోతుందా నాకా?
అమ్మా అదిగో
Surprise gift.
next dress three piece set.
అంటే ఇలా
అదే ప్యాంటు చున్నీ టాప్.
ప్యాంటు చున్నీ అది కూడా వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
రెండు ఎల్లో అంటున్నావు, అదేనా?
సంపెంగ రంగు వదిన, ఇది ఎల్లో కాదు.
ఏ లేదు, ఇది సంపంగి రంగు, అది ఎల్లో.
ఇది సంపెంగ రంగు బాగుంది,
బాగుంది,
కానీ ప్రతి హల్దీకి అది వేసుకోవచ్చు నువ్వు.
డీసెంట్గా ఉంది, డ్రెస్ బాగుంది.
డ్రెస్ బాగుంది.
చాలా బాగుంది.
ఎక్కడ ఇందులో ఆకృతియా?
రేట్ చూపించు మేము దాని
కాదు మేము
కాదు దాని మీద రేటు చూపించు.
దాని మీద దాని మీద స్టిక్కర్ ఉంది కదా, చూపించు సార్.
ఇంకా ఏడు వేలు
రేట్ ఎంత? ఏడు వేలు.
ఏడు వేలు అదంతా తెలుసా, పదివేలు అది.
ఎంత వచ్చింది? తక్కువగా వచ్చినాయా?
ఏ నిజంగా అంత రేటు ఉన్నాయండి వాటి మీద?
తక్కువగా వచ్చినాయా?
నిజంగానే అత్తయ్య, నేను చూసాను, నొప్పుకున్నాను కూడా.
అమ్మా ఓయ్, నీ కూతురు డ్రెస్ ఎంత అనుకుంటున్నా?
ఆ, ఐదు వేల ఏడు వందలు
ఐదు వేల ఏడు వందలు మనం అనుకోలే.
మా అత్తమ్మకి ఏ తీసాను
నాకెందుకమ్మా, నాకు మూడు చీరలు ఉన్నాయా?
పండక్కి అత్తమ్మ, మీ కొడుకు వచ్చి కొన్నారు.
పండక్కే మూడు సంవత్సరాల నుంచి పండక్కే రాలేదు అంటున్నానే.
మూడు సంవత్సరాల తర్వాత వచ్చారు కదా మీ అబ్బాయి.
అబ్బా ఎంత బాగుందో
గద్వాల పట్టు చీరంట వదిన,
ఏదమ్మా
గద్వాల చీర నీకు గద్వాల చీర కొన్నానమ్మా,
గద్వాల పట్టు చీర అంటది.
ఏదమ్మా
గద్వాల్
గద్వాల పట్టు
ఎందుకు కట్టుకుంటాను బుజ్జా?
కట్టుకో, దాచుకో.
చాలా బాగుంది.
కట్టుకోండి అత్త, సంక్రాంతి రోజున మేము
కట్టుకో పిల్ల
పండక్కి కట్టేసి
కొన్నాం కాబట్టి సంక్రాంతి
పెళ్ళి కట్టుకోవా.
నువ్వు పండగ కట్టేసి లోపల పెట్టుకో, సత్య కట్టుకుంది
కట్టండి. ఆ
గ్రీన్
చచ్చా పెళ్ళి
కానీ.
శారీ
కట్టుకుంది కానీ
బాగుంది కదే, చూడగానే నచ్చింది నాకు.
చాలా బాగుంది.
కాటన్ చీరలు ఎన్ని కొనుక్కుంటావు?
ఎందుకు కాటన్ చీరలు ఎందుకు?
వాళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టారు, వాళ్ళు పెట్టారు అన్నారు కదా.
అత్తమ్మ సత్యపల్లి కట్టుకోండి పోనీ, ఇప్పుడు కట్టి లోపల పెట్టుకోండి.
గోల్డ్ చీరలు ఉన్నాయమ్మా.
పర్లేదు,
కాదత్తమ్మ, ఇదిగో ఇదిగో ప్రేమతో కొన్నాం, మీరు ఎల్లుండి కట్టుకోండి,
ఇగో
అంతే.
మాట్లాడకండి ఇంకా.
ఎల్లుండి
మాట్లాడొద్దు ఇంకా అంతే,
కన్నాగారు కాశీలో తెచ్చింది జాకెట్ కుట్టింది.
కట్టుకో మరి నువ్వు.
నో వర్డ్స్.
కాశీ నుంచి తెచ్చిన చీర కట్టుకోలేకపోయింది.
వదిన చూడు చూడు,
చాలా బాగుంది.
ముసలమ్మకి ఇది
ఈ లడ్డు పట్టుకొచ్చి పెట్టేసింది లోపల చేతిలో
తినవే.
ఇంకో ఇంకొకరికి
అందరికి.
శబరికి
శబరి డ్యాన్స్ చేద్ది ఇప్పుడు.
శబరికి మంచి చీర
ప్లెయిన్ అంటే నీకు మంచి చీర ఏంటి
దీనికి
కాదు రంగు
రెండోది నచ్చదే.
రంగు రంగు
బాగుంది, ఆ చీర బాగుంది. కాదు, ఈ రంగు కట్టలేదు మా అమ్మ అసలు.
అందుకే తీసుకున్నాను.
ఇది బంగారం కలుతుందండి దీంట్లో.
బంగారం
గద్వాల్ అత్తమ్మ ఇది లేడుతుంది ఇప్పుడు.
ఇది కూడా
నాకు నాకు ఎందుకు తీసారు ఇప్పుడు అంటది.
మరి వీడియో తీసుకో నువ్వు.
చూడండి.
నేను వచ్చాను కదా, సంతోషంగా తీసుకోనండి.
వెనక వెనకలితే వెళ్ళాలి, వెనకలితే వెళ్ళాలి.
కేకే నీ డ్రెస్ చాలా డీసెంట్ గా ఉందా మీద బాగుంది.
పండక్కి
బాబా బోల్ చీరలు వస్తున్నారు, మళ్ళీ చీరలు తీసుకోవడానికి
తీసుకో.
మరి తెచ్చాను కదా మరి మరి రెండు సంవత్సరాల నుంచి పండక్కి రాలేదు కదా నేను, మరి అందుకే తెచ్చాను.
కట్టలేను.
పండగ రోజున కట్టుకో, కట్టలేను కాదు.
బాగుంటుంది కలర్ నీకు. పండగ రోజు కట్టుకోవాలి నువ్వు, వీడియో తీస్తాం ఇది.
ఎరుపా?
ఎరుపు కాదు,
ఎరుపు కాదు, కుంకుమ రంగు.
అలా
కుంకుమ రంగు కూడా కాదు కదన్నయ్య. అది ఏమంటే కొంచెం కనకాంబరం.
ఆ చీర ఈ చీర ఒకలాగా ఉందంట, రెండు చూపించండి.
కనకాంబరం కాదు, ఈ ఈ కలరు
కనకాంబరం కాదు,
ఉమ్.
అది కాదు, పింక్ పింక్ పింక్
కలరు.
కాదురా, ఇక.
పింక్.
దిష్టి, పొరుగు దిష్టి, వీధుల్లో దిష్టి, ట్రైన్లో ఉన్న దిష్టి, అందరి దిష్టి పోవాలమ్మా. తాడేపల్లిగూడెంలో స్టేషన్లో దిష్టి, అందరి దిష్టి పోవాలి.
తాడేపల్లిగూడెం స్టేషన్ దృష్టి.
యూట్యూబ్లో కూడా దిష్టి పోవాలంది.
గుంటూరులో దిష్టి, ఊపీలోని
యూట్యూబ్లోని, యూపీలో కాదు, యూట్యూబ్లోని.
యూట్యూబ్.
యూట్యూబ్లోనే ఏమో రావు మాకు. సాయం చేస్తాను, నీకు కూడా తీసేస్తాను. కలర్ దిష్టి, అందరి దిష్టి పోవాలమ్మా.
మళ్ళీ తిప్పా, మళ్ళీ తిప్పే.
నీ దిష్టి.
స్నానం పడుతున్నారా? Yellow yellow dirty fellow,
ఈసారి ఉంచుకోండి.
అత్తయ్య రెండు డ్రెస్సులు ఎల్లో, ఇప్పుడు కూడా yellow.
yellow yellow dirty fellow.
ఈ మధ్యలో yellow yellow.
Good night friends, good night, bye bye.
Good night అమ్మా, గుడ్ నైట్ అని చెప్పు.
ఆంధ్ర వచ్చిన ఫస్ట్ రోజు ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాం. Thanks for watching, bye.
bye
చిన్న బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ బాయ్ అలా కూడా బాయ్ అమ్మ.
నిద్ర వచ్చేస్తుంది పిల్లలకి. బాయ్.